మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రాహుల్ గాంధీ గారు సమర్థమైన నాయకుడా?
Yes, definitely
ఎందుకని పుల్ ఆఫ్ చేయలేకపోతున్నారు?
sir. Until
ప్రస్తుతానికైతే మెడలో చూస్తే వైసీపీ కండువా ఉంది, చూపేమో టీడీపీ వైపు ఉంది. ఇప్పుడే జనసేన గడప దాటొచ్చారు. ఏంటి మీ రాజకీయ భవిష్యత్తు ఏంటి?
సార్ ఒకటే.
సార్, రాహుల్ గాంధీ గారు సమర్థమైన నాయకుడా?
ఎస్, డెఫినెట్లీ మంచి మంచి నాయకుడు. ఆయనకి ఆయనకి మంచి చేయాలని ఆలోచనలు ఉండే కానీ రానిరు. మంచి చేయాలనుకున్న వాళ్ళు ఎవరు ముందు రానిరు
ఎందుకని పుల్ ఆఫ్ చేయలేకపోతున్నారు కాంగ్రెస్ పార్టీ?
సార్. అంటిల్ అదే చెప్తున్నా, ఈ విధంగా ఈ విధంగా ఓట్ ఓట్ చేయించండి మీరు. ఈ విధంగా ఓట్ చేసేటప్పుడు ఈవీఎం పక్కన పెట్టేసేయండి, బ్యాలెట్ పేపర్ పెట్టండి, ఎవడు గెలిచింది నాయకుడు మేము ఒప్పుకుంటాం. మోడీ గారు మోడీ గారు మోడీ గారు మా ప్రైమ్ మినిస్టర్, ఇప్పుడు ఇప్పుడు ఆయన ప్రైమ్ మినిస్టర్. ఈ విధంగా గెలిచి రామని చెప్పండి. I will the first person to join B J P.
Sir, అలాగే ఒక మాటలో రాహుల్ గాంధీ గారిలో మీకు నచ్చే విషయం?
సార్ అతను నిస్వార్థంగా, అంటే తనను నిస్వార్థంగా పనిచేస్తున్నాడు. మీరు ఎక్కడైనా చూడండి, చాలా పొలైట్గా ఉంటాడు మనిషి, అందరితో కలిసిపోతాడు, అందరితో కలిసి మాట్లాడతాడు.
చాలా క్యాజువల్ టీ షర్ట్ కనపడుతుంటారు.
పార్టీ నాయకుడు కాదు, వాళ్ళ అమ్మగారు ఇందిరాగాంధీ గారిని చూస్తున్నాను. ఇప్పుడు మీరు ఎవరన్నా పార్టీ మీటింగ్ పెడితే ఐదు వందల రూపాయలు బాటిల్లో బిర్యానీ ఇస్తే వస్తారు, కూర్చుంటారు, వెళ్ళిపోతారు. ఆ రోజు నేను చిన్నప్పుడు నైన్టీన్ సెవెంటీస్లో నేను చూశాను. నేను నేను చాలా చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు ఇక్కడ మన పోలీస్ బ్యాక్గ్రౌండ్లో ఇందిరాగాంధీ గారు వచ్చారు. ప్రతి ఇంటి నుంచి అందరు నడుచుకుంటూ వెళ్ళిపోయారు, నిండిపోయింది గ్రౌండ్. ఏ ఒక్కరిని డబ్బులు పిలిచింది లేదు. అభిమానం అది. అంతటి అభిమానం రావాలని చాలా కష్టం. అటువంటి నాయకులు ఇప్పుడు లేరు. ఇందిరాగాంధీ గారి లాంటి నాయకులు ఈ రోజుకి ఎవరు లేరు. Rahul Gandhi is very good leader. అలాగే నేను పార్టీ ఏ పార్టీకి సపోర్ట్ చేయలేదు, ఏ పార్టీ వ్యతిరేకంగా మాట్లాడలేదు. నేను మాట్లాడే వ్యతిరేకత కేవలం మత మతతత్వ కులతత్వ పార్టీతో వ్యతిరేకిస్తాను. మంచి పార్టీ ఎప్పుడు వ్యతిరేకించను. అలాగే ఆయన మంచి వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి ఆయన లైక్ చేస్తాను.
స్టేట్కి వద్దాం సార్. స్టేట్లో ప్రస్తుతం రాజకీయాలకు సంబంధించి నిజంగా నా పర్సనల్ వ్యూ, మీలాంటి వాళ్ళు అధికారం కనుక ఒక్కసారి జనాలు అవకాశం ఇచ్చుంటే, ఎందుకంటే మీరు మామూలుగానే చాలా సేవా కార్యక్రమాలు చేశారు, అధికారం అంటే ఇంకొంచెం చేసేవాళ్ళు. సో మీ రాజకీయం అయితే ప్రస్తుతానికి ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఏ పార్టీలో ఉన్నారు ప్రస్తుతానికైతే? మెడలో చూస్తే వైసీపీ కండువా ఉంది, చూపేమో టీడీపీ వైపు ఉంది. ఇప్పుడే జనసేన గడప దాటొచ్చారు, బీజేపీ అంటే అసలు పడదంటున్నారు. ఏంటి మీ రాజకీయ భవిష్యత్తు ఏంటి?
సార్ ఒకటే, నేను ఏ పార్టీ ప్రస్తుతానికి నేను ఏ పార్టీ లేను, పార్టీలో లేను.
ప్రస్తుతానికి ఏ పార్టీలో లేరు?
రాజకీయంగా నేను చాలా దూరంగా ఉన్నాను. పనిచేసే వ్యక్తిని నేను ప్రోత్సహిస్తాను, పొగడతాను. ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ గారిని పొగడాను, అంతకు మించి మా లాల్జాన్ బాషా గారు లాల్జాన్ బాషా గారు గుంటూరు కోసం చాలా పనిచేశారు. తెలుగుదేశం పార్టీలో ఆయనతో పాటు తిరిగాను కాబట్టి ఆయన మంచితనం చూశాను, ఆయన సేవా కార్యక్రమాలు చూశాను. అంతటి సేవా సేవా గుణం కలిగిన వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్. ఈరోజు మన గుంటూరులో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, ఒక మినిస్టర్గా, ఒక ఆంధ్ర పౌరు ఆంధ్ర వారసుడిగా, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాజకీయ నాయకుడిగా, కేంద్ర మంత్రిగా, అలాగే మన గుంటూరు మా అదృష్టంగా గుంటూరుగా గుంటూరు ఎంపీగా వచ్చినట్టు పెమ్మసాని చంద్రశేఖర్ లాంటి వ్యక్తులు రాజకీయాలు రావాలి. అటువంటి వ్యక్తులు వస్తే తన నిస్వార్థతతో కేవలం పని చేయాలనే సంకల్పంతో, ఆయన దగ్గర ఎన్ని కోట్లు ఉన్నా కానీ కేవలం ప్రజల కోసం సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే పనులు కానివ్వండి, అభివృద్ధి పనులు కానివ్వండి, చాలా ప్రశంసనీయం. ఎందుకంటే మన గుంటూరులో మన బ్రిడ్జిలు, మూడు బ్రిడ్జిలు కానివ్వండి, అలాగే ఎన్టీఆర్ పార్కులు కానివ్వండి, ఇంకా చాలా సేవ అంటే మనకి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు.
అసలు చాలా పనులు ఎక్కడ చూసినా పనులు జరుగుతూనే ఉంటాయి.
ఏ రోజు కూడా అంటే ఒక కేంద్ర మంత్రి అయి ఉండి కూడా వారంలో రెండు రోజుల పాటు తన నియోజకవర్గంలో తిరుగుతూ పనులు చేసుకుంటున్న వ్యక్తి అతను ఒక్కడే ఇప్పుడు దాకా హిస్టరీలో, గుంటూరు హిస్టరీలో చెప్తున్నాను, లాల్జాన్ బాషా గారి తర్వాత అంతకు మించి లాల్జాన్ బాషా గారి కంటే మించి చేస్తున్న వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఏదో నేను పెమ్మసాని చంద్రశేఖర్ గారిని పొగుడుతున్నాను అంటే తెలుగుదేశం పార్టీ పొగుడుతున్నారు అనుకుంటారని అట్లా కాదు.
ఇప్పుడు నెక్స్ట్ అదే
ఎవరు ఎవరు బాగా చేస్తారో అతన్ని అతన్ని నేను ఎప్పుడు ప్రోత్సహిస్తాను.
పెమ్మసాని గారు, మీరు రోజు పేపర్ చూసినప్పుడు గుంటూరులో పలు అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొన్నారని వస్తుంది. నెక్స్ట్ డే మళ్ళీ చూసినప్పుడు న్యూస్ చూసినప్పుడు కేంద్ర మంత్రిగా ఆయన ఢిల్లీలో ఏదో పనుల్లో ఉంటాడు. ఎప్పుడు ఢిల్లీలో ఉంటున్నారు, ఎప్పుడు గుంటూరులో ఉంటున్నారు అర్థం కూడా కావట్లేదు.
చాలా మంచి వ్యక్తి యాక్చువల్గా ఆ ఆలోచన. ఎందుకంటే నేను ఆయన్ని టికెట్ ఆశించాను, టీడీపీ మొన్న టికెట్ ఆశించిన వెళ్ళి కలిసాను ఆయనతో. ఆయన హైదరాబాద్లో ఇంట్లో కలిసినప్పుడు చాలా సింపుల్గా మనిషి చాలా సింపుల్గా కూర్చున్నాడు. ఏం సార్ మీరు ఎంపీ క్యాండిడేట్ ఇంత సింపుల్ ఉన్నారంటే, నేను అటు చిన్నప్పటి నుంచి అన్నీ చూశానండి. నేను మా నాన్నగారు హోటల్ నర్సాపేటలో ఉండేది, ఆ హోటల్లో కూడా పనిచేసుకున్నాను నేను. అంటే ఆ స్థాయి నుంచి పైకి వచ్చాను కాబట్టి ప్రతి ఒక్కరి భావాలు తెలుసు నాకు, ప్రతి ఒక్కరి కష్టాలు తెలుసు కాబట్టి నేను ఆ కష్టాలు తీర్చే విధంగా ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తున్నాను. అంటే నా బయట చూసి చూసారు ఈ మనకి నేను చేసిన సేవా కార్యక్రమాలు చేస్తే ఇంత ఇంతమంది పేదలు ఉన్నారా, ఎంతమంది బాధపడుతున్నారా, ఏదో ఒకటి చేయాలి రెహమాన్ గారు, మేము గెలిచిన తర్వాత ఏదో ఒకటి చేద్దాం వీళ్ళ కోసం అని చెప్పి ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఆ రోజు నేను ఆయన ఆయన ఫ్యాన్ అయిపోయాను యాక్చువల్లీ చెప్పాలంటే. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ బీజేపీ కూటమి ఉండటం వల్ల నేను పని చేయలేకపోయాను అంతపాటు. కానీ ఆ రోజు ఆయన అభిమానించాను, ఈ రోజు అభిమానిస్తున్నాను, రేపు అభిమానిస్తాను.
సో రెండు వేల ఇరవై తొమ్మిదిలో టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు.
అట్లా ఏం చెప్పలేదు.
అలాగే
ఒకటి, ఏ టికెట్ ఆశించబాకు, ఏ టికెట్ ఆశించిన రాదు. వచ్చినా మేము ఈరోజు ఉన్న స్థాయి ఏంటంటే డబ్బు పరంగా ముస్లింలు చాలా చాలా వెనకబడి ఉన్నారు. ముస్లింలు డబ్బు తీసుకొని వచ్చి వందల కోట్లు యాభై వేల కోట్లు పెట్టుకునే స్థాయి లేదు. ఎవరన్నా గుర్తించి టికెట్ ఇస్తానంటే మంచి పార్టీ ఏదైనా కానీ పోటీ చేయడం సిద్ధంగా ఉన్నా. అంతే తప్పించి నేనుగా పోయి ఆ టికెట్ ఇవ్వని చెప్పి నేను అడగను. లేదా నన్ను గుర్తించి అది సేవ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళు అని చెప్తే తప్పకుండా అది కూడా చేసుకుంటా దానికి సిద్ధంగా ఉన్నాను.
ముస్లింలు బాగా వెనకబడుతున్నారండి,
సార్, ముస్లింలని ముస్లిం నాయకులు ఓట్ బ్యాంకు గానే చూస్తున్నారు కానీ వీళ్ళు కనుక అభివృద్ధి అయితే మనకు ఓట్లు రావు, ఎక్కడికో వెళ్ళిపోతారనే ఫీలింగ్ ఉందా?
అది ఉంది, అది ఉందండి.
ఉందా?
ముస్లిమ్స్ ఎట్టుందంటే, ముస్లిం ఏమైంది, ముస్లిం బాగా ఇందాక చెప్పాను మీకు, ఆర్థికంగా ఎదగలేకపోయారంటే రాజకీయంగా వాళ్ళు ఎదగలేదు కాబట్టి.
అంటే ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోతారు వాళ్ళు అభివృద్ధి చెందితే, ఇక్కడ కూడా చదువుకోనో లేదంటే.
లేదు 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 అది కాదు, రాజకీయంగా అభివృద్ధి చెంద చెందకపోవడ పోవటమే మనం వెనకబడడానికి కారణం. మా తరఫున మేము పోరాటం చేసుకునేందుకు, మా హక్కుల కోసం పోరాడేందుకు ఎవరు ముందుకు రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే ఆర్థికంగా మన స్తోమత లేదు, స్థాయి లేదు. కాబట్టి ఇప్పుడు ఆ రోజుల్లో మేము రాజ్యాంగాన్ని రచించేటప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చెప్పారు, ఎవరైతే ఎస్సీలు ఉన్నారో వాళ్ళని అంటరాని వాళ్ళని చూడటం, వాళ్ళని ఊరు బయట పెట్టడం, వాళ్ళని మంచి బావిలో నీళ్లు తాగకుండా, చెరువులు నీళ్లు తాగకుండా చేయడం చేశారు. ఆ రోజు చూసాం, ఆ రోజు హిస్టరీ చూసాం కాబట్టి చెప్తున్నాను. ఆ రోజు అట్లా చేశారు కాబట్టి రాజ్యాంగ పరంగా వాళ్ళని హక్కులు కల్పించాలి, వాళ్ళకి ఒక మంచి స్థాయి కల్పించాలి, అన్ని చోట్ల వీళ్ళు ఎదగాలి, అంటే చదువు పరంగా కానివ్వండి, లేకుంటే రాజకీయ పరంగా కానివ్వండి, ఉద్యోగ పరంగా కానీ వాళ్ళు రిజర్వేషన్స్ కల్పించాలి అని చెప్పి రాజకీయ రిజర్వేషన్స్ ఉన్నాయి, ఆర్థికంగా వాళ్ళకి సబ్సిడీస్ ఉన్నాయి, చదువు పరంగా వాళ్ళకి మన ఇవి ఉన్నాయి, సీట్లు ఉన్నాయి, అలాగే ఉద్యోగ పరంగా వాళ్ళకి కొంత కోటా ఉంది. ప్రతి చోట వాళ్ళు వాళ్ళు ఈ కోటాలు ఇవ్వటం వల్ల ఈరోజు అన్ని చోట్ల వాళ్ళకి మంచి స్థానం ఉంది. వాళ్ళు కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా, అంటే కలెక్టర్ కలెక్టర్ మన కింద ఒక ప్యూన్ దగ్గర నుంచి కలెక్టర్ దాకా, కలెక్టర్ దగ్గర నుంచి కేంద్ర మంత్రి దాకా కూడా ఎస్సీలు ఉన్నారు. అలా ముస్లింలు లేరు. ముస్లింలు ఆ రోజుల్లో ఎప్పుడైతే రాజ్యాంగం రచించారో ఆ రోజుల్లో కొంచెం ఆర్థికంగా పర్వాలేదు, బాగున్నారు కాబట్టి వీళ్ళకి అవసరం లేదని చెప్పి ఆ రోజుల్లో రిజర్వేషన్ కల్పించలేదు. ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఏదుందో ఇన్ని చోట్ల
రైట్, ఇక్కడ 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 ఒక్క మాట సార్, ముస్లింలు అర్హత ఉన్నా లేదంటే వాళ్ళకి సత్తా ఉన్నా ఎదగలేకపోతున్నారా, లేదంటే ఎదగనీయకుండా రాజకీయ నాయకులు అడ్డుపడుతున్నారా, లేదంటే రాజకీయంలో వాళ్ళకి అవకాశం కల్పించట్లేదా?
అది అది చెప్తున్నాను, రాజకీయంగా ఎదగకుండా ఎదగకుండా అణగదొక్కుతున్నారు. దానికి ఉదాహరణ చెప్తున్నాను మీకు ఇందాక.
రాష్ట్రపతి గారు మన అబ్దుల్ కలాం గారు ఇప్పటికే ఆయన్ని పూజిస్తారు. ప్రతి భారతీయుడి ఇంట్లో దాదాపు ఆయన ఫోటోలు కానీ ఫోన్లో కానీ ఖచ్చితంగా ఉంటాయి. మన బర్త్డేలకి ప్రతిరోజు ప్రతి వాళ్ళ స్టేటస్ లో అబ్దుల్ కలాం గారు ఉంటారు.
అబ్దుల్ కలాం లాంటి నాయకులు చాలా తక్కువ మంది. అటువంటి వ్యక్తిని గుర్తించి రాష్ట్రపతి చేసినందుకు ఆయనకి ప్రతి ఒక్కరు కూడా నేను ధన్యవాదాలు చేస్తున్నాను. కా ఎందుకంటే అటువంటి అటువంటి వాళ్ళని అటువంటి వ్యక్తుల్ని గౌరవించాలి, అటువంటి వ్యక్తుల్ని గుర్తించాలి. ఇప్పుడు లేదు, ఆగిపోయింది పూర్తిగా, ఆ గుర్తింపు అనేది లేదు.
అంటే రెగ్యులర్ గా ఉన్న నాలుగు సీట్లే పోయాయా ఈ కూటమి?
నేను వస్తున్నా, నేను పాయింట్ వస్తాను. అసలు సీట్లు లేవు.
ఉన్నాయి కదా, గుంటూరు ఈస్ట్ లో ఉన్నారు, అక్కడ ఫరూక్ గారు ఉన్న ఫరూక్ గారు ఎంపీలు.
నేను ఎంపీ అంటున్నాను, ఎంపీ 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 ఉంటున్నాను కేవలం ఎంపీ.
ఓకే ఓకే
మనకి ఇక్కడ వాయిస్ ఉండాలా, అక్కడ వాయిస్ ఉండాలా?
రైట్. ఇప్పుడు చట్టసభల్లో ఉన్న ముస్లిం నాయకులు ముస్లింల గురించి బలంగా గొంతు విప్పుతున్నారా?
లేదు.
లేదు.
ఏమవుతుందంటే గెలిచిన తర్వాత ఆ పార్టీకి తో తోకజాడిస్తున్నారు తప్పించి మన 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 సంఘానికి సంబంధించినటువంటి లేకుంటే మనం మా సమస్యల గురించి మాట్లాడేందుకు ఎవరు ముందుకు రావట్లేదు. అది దాని మంత్రి పదవి వస్తుంది, లేకుంటే ఆ చైర్మన్ పోస్ట్ వస్తుంది, అది వస్తుంది, మాట్లాడితే అది రాదు. మనిషి నిన్ను ఒక ముస్లింగా ప్రాతినిధ్యం వహించడానికి అవకాశం వచ్చింది, ముస్లింలు అందరు ఇచ్చారు, నేను కాదనలేదు. అంటే అక్కడ అక్కడ వెళ్ళిన తర్వాత ఒక బీసీ ఏ విధంగా అయితే తన గళాన్ని చెప్పి బీసీ సమస్యల మీద మాట్లాడుతున్నాడు, ఎస్సీ ఏ విధంగా అయితే ప్రాతినిధ్యం వహిస్తున్న ఎస్సీ అక్కడికి వెళ్ళి చట్టసభలో తన తన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ సమ సమస్యలు వివరిస్తున్నాడు, అదేవిధంగా నువ్వు ఒక ముస్లింగా గెలిచిన తర్వాత నీ సామాజిక వర్గానికి సంబంధించిన సమస్యలు మాట్లాడుతూ అందరి సమస్యలు మాట్లాడు. నువ్వు ప్రాతినిధ్యం వహిస్తుంది ఒక సామాజిక వర్గానికి కాబట్టి ఆ సామాజిక వర్గానికి సంబంధించిన సమస్యల మీద మాట్లాడేందుకు అవకాశం కల్పించారు కాబట్టి నువ్వు చట్టసభల్లోకి వెళ్ళి ఆ సామాజిక వర్గానికి సంబంధించిన సమస్యల గురించి చెప్పు. చెప్పిన తర్వాత మా సమస్య సమస్యలు వాళ్ళు వింటారు, పరిష్కరించే అవకాశం ఉంటుంది. నువ్వు నీ స్వార్థం కోసం, నీ పదవుల కోసం నువ్వు ఆ సామాజిక వర్గాన్ని పక్కన పెట్టేసి కేవలం నీ స్వార్థం కోసం డబ్బులు సంపాదించడం కోసం తప్పు
ఇప్పుడైతే స్టేట్లో కానీ ఎవ్వరు మాట్లాడరు.
లేదు. మనసులో ఉంటుంది, మనసులో ఉంటుంది కానీ చేయరు.
రెండు వేల ఇరవై ఓకే, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏ పార్టీ నుంచి మీరు పోటీ చేస్తారు?
ఎవరైతే గుర్తిస్తారో అంటే సమాజ సేవ కోసం గుర్తించి ఎవరైతే పిలుస్తారో నేనైతే అప్లై చేయను. ఎవరైతే పిలుస్తారో అంటే సెక్యులర్ పార్టీ ఏదైతే ఉందో, కేవలం సెక్యులర్, అది ఎంఐఎం కాదు, బీజేపీ వద్దు.
సెక్యులర్ పార్టీ
అది పొత్తు ఎలక్షన్ ఎన్నికల వరకు పొత్తు పెట్టుకోవడం తప్పులేదు. ఎన్నికల తర్వాత మీ సా మీ ఎన్నికల పొత్తు ఎట్లుంటుందంటే కేవలం ఆ ఎన్నికల వరకే ఉంటుంది తప్పించి ఎవరి సిద్ధాంతాల పరంగా నడుచుకోవాలి. ఎన్నికల పొత్తు పెట్టుకున్నారంటే పొత్తు పెట్టుకున్నాం కదా వాళ్ళ సిద్ధాంతాల పరంగా నడవడం కుదరదు. అంతే, అందరు కలిసి ఎవరు ఎవరు సిద్ధాంతాలు ఏ పార్టీకి సంబంధించిన సిద్ధాంతాల పరంగా వాళ్ళు నడుచుకుంటూ ముందుకు వెళ్ళాలా. నేను ఒక ముస్లిం అయినా కానీ ఒక హిందువుగా నా సోదరులు ఉన్నారు, క్రైస్తవులుగా నా సోదరులు ఉన్నారు, ఒక ఎస్సీలుగా బీసీలుగా నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ సర్కిల్లో రెడ్డి, కమ్మ, కాపు, ఎస్సీ, బీసీ ఇంకా అందరూ అందరు కలిసి ఇప్పటికి కూడా మేము ఒకే చోట కూర్చొని భోజనం చేస్తాం. మాలో విభేదాలు లేవు. ప్రతి మీ మీ మీతో కూడా మీ సుమన్ టీవీలో కూడా పనిచేసే వాళ్ళలో కేవలం హిందువులే ఉన్నారా, ముస్లింలు లేరా? అన్ని కులాలలో ఉంటారు. అట్లాగే మీడియాలో కూడా అందరు ఉన్నారు, అన్ని చోట్ల అందరు ఉంటారు. కానీ మమ్మల్ని విడదీసే ప్రయత్నం జరుగుతుంది. ఈ విడదీసే ప్రయత్నాన్ని ఆపాల్సిన అవసరం ఉంది. ఈ ప్రతి ఒక్కళ్ళ మనసులో నుంచి ప్రత్యేకంగా మీడియా మిత్రులందరూ కలిసి దీని మీద అటువంటి మాఫియాని అంతు చేసి ఒక ఏమో లౌకికంగా ముందుకెళ్ళే పార్టీలు కానివ్వండి, లౌకికంగా మనస్తత్వం కలిగిన వ్యక్తులను కానీ ప్రోత్సహించండి, వాళ్ళని నాయకులుగా చేయండి, వాళ్ళు సమాజ సేవలు వచ్చే విధంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. డబ్బున్నవాడే నాయకత్వం వహించాలంటే ఈ దేశం ఎక్కడికో వెళ్ళిపోతుంది.
సార్, అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జనసేన పార్టీ నుంచి మళ్ళీ పిలిపిస్తే వెళ్తారు?
బీజేపీతో పొత్తు లేకుండా వస్తాను
బీజేపీలో పొత్తుతో ఉండకూడదు.
ఉండకూడదు. ఎందుకంటే ఎందుకు బీజేపీ
టీడీపీ ఉంటే టీడీపీ ఆల్రెడీ నడుస్తుంది.
తెలుగుదేశం పార్టీ పరిస్థితి వేరండి, వైసీపీ పార్టీ పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పొత్తు పెట్టుకుంటారు తప్పించి తమ సిద్ధాంతాలను ఎప్పుడు మార్చుకోరు.
సో పవన్ కళ్యాణ్ గారు సిద్ధాంతం మార్చుకున్నారు, మార్పించబడి
మార్పించబడ్డారు. ఆయన మంచి వ్యక్తి, నేను ఆయన వ్యతిరేకం చెప్పను, నేను అభిమాని కాబట్టి ఆయన వ్యతిరేకం చెప్పను. ఆయన మంచి వ్యక్తి, ఆయన్ని మార్పించారు. కేవలం రాజకీయంగా ఒక పావులా వాడుతున్నారండి, అది తప్పు. అంటే ఆయనకి ఆయనకి కూడా అర్థమైందో లేక పక్కన వాళ్ళు ఏమన్నా ఆయన డివేట్ చేస్తున్నా తెలియదు, కానీ ఆయన చాలా మంచి వ్యక్తి, ఆయన్ని డివేట్ చేసేసారు పూర్తిగా. ఆయన ఒక అంటే ఆయన చెప్పిన మాటలు నేను చెప్పకూడదు ప్రస్తుతం, ఎందుకంటే ఫ్యాన్స్ హర్ట్ అవుతారు కాబట్టి చెప్పట్లేదు, ఫ్యాన్స్ కూడా తెలుసు అన్నమాట. కానీ ఇంకోటి విషయం ఏంటంటే ఇప్పుడు కాపు, కమ్మ, రెడ్డి, ఎందుకంటే కాపు అయితే ఏమైంది, రెడ్డి అయితే ఏమైంది, మీరు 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 రాముడిని పూజించారా, కృష్ణుడిని పూజించారా?
సార్ అక్కడికి వస్తున్నా. ఇప్పుడు ఇక టీడీపీ వైసీపీ గురించి, వైసీపీ నుంచి వస్తే సార్
తప్పనిసరి ఎవరైనా కానీ వైసీపీలో వచ్చినా పోటీ చేస్తాను, టీవీ టీడీపీ పోటీ పోటీ చేస్తాను, లేదు వాళ్ళు నన్ను మంచి స్థానం కల్పించి సేవ చేయడానికి ఏమైనా అవకాశం ఇస్తే దాన్ని దాన్ని కూడా నేను నిర్వహించ సిద్ధంగా ఉన్నాను. నా కోరిక ఏంటంటే నేను యాక్చువల్గా నేను చేస్తుంది సేవ ఇంతే, ఎక్కువ స్థాయిలో ఎక్కువ మోతాదులో సేవ చేయాలంటే రాజకీయంగా కొంచెం మనకి ఆసరా ఉండాలి. ఆ ఆసరా ఉండాలంటే ఏదో పార్టీ మనకి ఆహ్వానించాలా, ఆహ్వానించి మమ్మల్ని మమ్మల్ని నన్ను ఉపయోగించుకుంటున్నాను. నేను సేవలో సేవా కార్యక్రమం చేసే వ్యక్తిగా నన్ను ఉపయోగించుకుంటున్నాను. తప్పనిసరిగా నేను ఏ ఏ పార్టీ అయినా నన్ను గుర్తించిందో ఆ పార్టీకి వెళ్ళి నేను సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
సార్ ఇప్పుడు రాజకీయాల్లోకి రావాలంటే బాగా డబ్బులు ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో అయితే డబ్బుతో పాటు ఒక కమ్యూనిటీ సపోర్ట్ ఉండాలి. ఒక కమ్మ సపోర్ట్ ఉంటే టీడీపీ అనో, రెడ్డి సపోర్ట్ ఉంటే వైసీపీ అనో, ఈ మధ్య కాపు సపోర్ట్ ఉంటే జనసేన అనో, ఈ రకంగా ఉండాలి. సో ఈ అసలు ఈ వీటిని ఎలా చూస్తారు మీరు?
సార్ ఇది యాక్చువల్గా సృష్టించబడ్డ గ్రూపిజం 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 అంటే సృష్టించారు. అంటే చంద్రబాబు నాయుడు గారు కమ్మ కమ్మ కమ్యూనిటీ కాబట్టి, అంటే ఎన్టీ రామారావు కమ్మ కమ్యూనిటీ కమ్మ పార్టీ, పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారు ప్రజారాజ్యం జనసేన పెట్టి వాళ్ళు కాపులు కాబట్టి కాపుల పార్టీ, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారేమో రెడ్డి కాబట్టి రెడ్డి గారు కాబట్టి ఆయనది రెడ్ల పార్టీ. నేను ఒక నేను ప్రశ్న అడుగుతున్నానండి, పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన పార్టీలో కేవలం కాపులే ఉన్నారా? నేను ముస్లింగా పోటీ చేశాను కదా, నన్ను ఓటే ఓటేసినారు, ముస్లింలు ఓటేశారు, క్రైస్తవులు ఓటేశారు, ఎస్సీలు వేశారు. అక్కడ కాపు పార్టీ ఎట్టయింది అది? చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో ఉన్న పోటీ చేసిన వాళ్ళందరూ ముస్లింలు పోటీ చేశారు, ఎస్సీలు పోటీ చేస్తారు. అంటే వాళ్ళు వాళ్ళు కమ్మలు కాదుగా.
ఓకే, పోటీ చేయడం వేరు, ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడం, ప్రయారిటీ లిస్ట్ లో
ప్రయారిటీ లిస్ట్లో నేను నేను ఈ మధ్య కాలంలో విన్నది యాక్చువల్గా ఎక్కడైతే ఏ పార్టీకి సంబంధించిన నాయకత్వం ఉంటుందో ఆ నా ఆ కులానికి సంబంధించిన వాళ్ళకి అనుదొగ్గపడతారు. అంటే నాకు నాకు ఉన్న టచ్ చెప్తున్నా. అంటే ఉదాహరణకి టీడీపీలో ఉన్నవాళ్ళు చాలామంది కమ్మాసు పాపం వాళ్ళు బాధపడుతుంటారు, బాగా మా పదవులు రావు ఇంకా, ఎందుకంటే మా మా నాయకుడు కమ్మ కాబట్టి మమ్మల్ని మేము కమ్మ కమ్యూనిటీ మేము సేవ చేసుకుంటాం తప్పించి మాకు పదవులు రావు చాలామంది పడతారు. అట్టాగ అదే జనసేనలో ఉంది, అదే మన వైసీపీలో కూడా నేను చూశాను. వాళ్ళు చెప్పుకున్నారు, వాళ్ళు సొంతంగా చెప్పుకున్నారు, అంటే మనకి రెడ్డిస్ కదా మనకి ఏం పదవులు రావని చెప్పి. ఇది ఒక జస్ట్ మ్యానిపులేటెడ్ ఇష్యూ అది. కానీ రెడ్డి, కాపు, కమ్మ, షేక్, సయ్యద్, పఠాన్ ఇదంతా మనం సృష్టించుకున్న వర్గాలు, విభేదాలు. దీని మీద విభేదాలు సృష్టించడానికి రాజకీయంగా వాడుకుంటున్నారు తప్పించి మనలో రెడ్డి గారు కానివ్వండి, చౌదరి గారు కానివ్వండి, లేకుంటే మనకి నాయుడు గారు కానివ్వండి,
సో నిజంగా సేవ చేయాలంటే ఇవన్నీ అవసరం లేదు.
ఇవన్నీ
కానీ సేవ ఉంటే రాజకీయాల్లో గెలవలేం కదా సార్. రాజకీయాల్లోకి రావాలన్నా చేతి నిండా డబ్బు ఉండాలి, మీరు తక్కువలో తక్కువ యాభై కోట్లన్నా ఉండాలి ఒక అసెంబ్లీ సీట్. సో మీరు సన్నద్ధంగా ఉన్నారా
అటువంటి రాజకీయాలు దండం పెడతాం. ఒక మంచి వ్యక్తిగా గుర్తించి ఇతను సేవ చేయడానికి ఉన్నాడు, ఇతను ఇతని సేవలు ప్రజలకు అవసరం ఉంది, పేదలకు అవసరం ఉందని గుర్తించే గుర్తించి సీట్ ఇస్తే తప్పనిసరిగా పోటీ చేస్తాను. డబ్బుల్ని గుర్తించి సీట్ ఇస్తే నాకు సీట్ వద్దు, నాకు ఈ రాజకీయం వద్దు, సేవ నా సేవను చేసుకుంటే పోతాను తప్పించి ఈ రాజకీయంగా డబ్బులు ఖర్చు పెట్టి. సార్ ఒకటి ఇక్కడ మన బ్రైబ్ అంటే మనకి దానికి ఏమంటే లంచం. లంచం ఎక్కడి నుంచి మొదలైంది? లంచం మొదలైంది ఓటర్ దగ్గర నుంచి. ఏ రోజైతే ఆ వంద రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందలు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు రెండు వేలకి ఓటు అమ్మారు ఓటర్, ఒక ఓటేసే వ్యక్తి ఎప్పుడైతే అతను ఓటు అమ్ముకున్నాడో ఆ రోజు నుంచి ఆ లంచం స్టార్ట్ అయిపోయింది. అంటే అక్కడ నుంచి ఇంకా ఇల్లీగల్ వర్క్ స్టార్ట్ అయిపోయింది. అతను గెలిచిన వ్యక్తి ఏం చేస్తాడు, నీకు రెండు వేలు ఇచ్చాను, ఇంకా రెండు రెండు సంపాదించుకోవాలా, అదే ఆలోచన ఉంటారు ఉంటారు తప్పించి అరే పాపం అతనికి ఇల్లు కూలిపోయింది, అతనికి బాధలు ఉన్నాడు, అతనికి ఏదో కష్ట కష్టాలు ఉన్నాడు, వెళ్ళి ఆదుకోవాలనే ఆలోచన ఏ రాజకీయ నాయకుడికి రాదు. ఎందుకంటే డబ్బులు ఇచ్చి ఓట్లు కొన్నాడు కాబట్టి. ఏ రోజైతే ప్రజలు దీన్ని తిరస్కరిస్తారో, ఓటుకి నోటుని తిరస్కరించి కేవలం మంచి వ్యక్తుల్ని ఓటు వేయగలుగుతారో ఆ రోజు మనకు నిజమైన స్వతంత్రం, నిజమైన డెమోక్రసీ వచ్చినట్టు ఊహించాలి. మనం ఈరోజు చూస్తాం ఒక యాభై కోట్లు పెట్టి వంద కోట్లు సంపాదించే ఆలోచనలో జనం మన రాజకీయ నాయకులు ఉన్నారు తప్పించి ఏ ఒక్కడు సేవ చేసే ఉద్దేశంతో ముందుకు వెళ్ళట్లేదు. ఎవడైనా ఉన్నారు చెప్పండి, ఒక్కడు చూపించండి. సరే బాబు ఇతను డబ్బు ఖర్చు పెట్టకుండా వచ్చాడు, గెలిచాడు, ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు, ఒక్కడు చూపించండి చూద్దాం. ఎంతసేపు పోయిన డబ్బులు ఎట్టా రా రాబెట్టుకోవాలా, మళ్ళీ రాబోయే ఎన్నికల్లో మళ్ళీ ఎట్టా ఖర్చు పెట్టాలా, అంత అంత జమ చేసుకోవాలనే ఆలోచన ఉన్నారు తప్పించి నిస్వార్థంగా పనిచేసే వాళ్ళు చాలామంది.
సార్? మరి ఇప్పుడు మీకు మీరు డబ్బులు పెట్టకపోయినా సీట్ ఇచ్చారనుకోండి, జనసేనలో అప్పుడు డబ్బులు పంచలేదు కాబట్టి ఓట్లు వచ్చినాయి, అప్పటికి ఇరవై రెండు వేల పై ఉచ్చిలకు ఓట్లు వచ్చాయి. మరి మిగతా పార్టీల్లో కానీ ఇప్పుడు ఏ పార్టీ అయినా అన్ని పార్టీ డబ్బులు పంచందిటే ఓట్లు పడవు కదా, ఎలా?
నేనైతే పంచను సార్, నేనైతే పంచను. ఆ పార్టీ పరంగా వాళ్ళు ఏం చేసుకున్నా నాకు ఇష్టం, నాకు ఇష్టం. నేను నా ప్రచారం చేసుకోపోతాను, ప్రజలు ఓట్లు వేస్తే గెలిచి వాళ్ళు సేవ చేస్తాను. ఏ విధంగా అయితే వాళ్ళ డోర్ దగ్గర, వాళ్ళ తలుపుల దగ్గరికి ఓటు అడిగాను, అదే విధంగా వాళ్ళ తలుపుల దగ్గర సేవ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి రాజకీయ నాయకుడు అట్టాగే చేయాలి. అంటే వెళ్ళి ఓటు అడగటం కాదు, అడిగిన తర్వాత గెలిచిన తర్వాత కూడా వాళ్ళ సమస్యలు వాళ్ళ తలుపు దగ్గర అంటే వాళ్ళ వాళ్ళ తలుపు దగ్గరికి వెళ్ళి పరిష్కరించే దశ మైండ్ మైండ్ పెట్టుకుని వెళ్ళాలి. నేను ఒకవేళ పోటీ చేస్తే అవకాశం వస్తే నేను ఏమంటారు దానికి శాలరీ తీసుకోను. ఎమ్మెల్యే శాలరీ కానివ్వండి, ఎంపీ శాలరీ, ఏదైనా శాలరీస్ ఉంటాయి, రాజకీయ శాలరీ నాకు వద్దు. ఆ శాలరీతో నలుగురిని పెట్టుకుంటాను, పనిచేసే వాళ్ళని, వాళ్ళతో పని చేయిస్తాను, వాళ్ళు కూడా నాతో పాటు తిరిగి పనిచేస్తుంటారు. నేను ఒక నేను ఒక వెళ్తాను, వాళ్ళు నలుగురు నాలుగు పక్క వెళ్తారు, నాలుగు ఐదు ఐదు దిక్కుల పని చేసుకుంటూ ప్రజలు సేవ చేసుకుంటూ ఆ ఆనందం పొందుతాను. సంపాదించే ఆనందం నాకు వద్దండి, సేవ చేసే ఆనందం నాకు కావాలి. ప్రజలకు సేవ చేస్తే వాళ్ళ వాళ్ళ కళ్ళల్లో కనపడే ఆనందాన్ని చూసి నేను ఆనందపడతాను. వాళ్ళ కళ్ళల్లో నుంచి ఒక కన్నీటి బొట్టు కూడా వస్తుంది, నేను దాన్ని తట్టుకోలేము. మనుషుల్ని సంతృప్తిపరిచి మంచి విధంగా ముందుకెళ్ళాలి తప్పించి ఏదో వాడిని దోచుకోవాలనే ఆలోచనలో ఉన్న రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు కాదు, ఎప్పుడు సేవకుడు కాలేడు, ఎప్పుడు సేవ చేయలేరు.
సార్, స్టేట్లో ముఖ్య నాయకుల గురించి పేరు ప్రస్తావిస్తాను, వాళ్ళ గురించి ఒక్క మాటలో మీకు నచ్చిన విషయాలు, నచ్చిన విషయాలు what ever చెప్పండి. మొదటిగా చంద్రబాబు నాయుడు గారు.
మంచి రాజకీయ నాయకుడు, మంచి అభివృద్ధి వైపు ఆలోచన ఉన్న వ్యక్తి, ఫ్యూచర్ విజన్ కలిగిన వ్యక్తి, యూత్ని ప్రోత్సహించే విధంగా ముందే వెళ్ళే వెళ్ళే వ్యక్తి, మంచి అంటే అతను పర్సనల్ కలిసి ఆడుతున్నాను, మంచి వ్యక్తి, మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తి, పెద్దలను గౌరవించే మనసు కలిగిన వ్యక్తి, మంచి వ్యక్తి.
నారా లోకేష్ గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు పేదల అభివృద్ధి కోసం, పేదల కోసం పాటుపడే వ్యక్తి. అంటే అభివృద్ధి చేయాలనే అవకాశం రాలేకపోయింది, కానీ అవకాశం ఉంటే తప్పనిసరి ఆయన కూడా అభివృద్ధి చేసే వ్యక్తి.
వైఎస్ షర్మిల గారు.
వైఎస్ షర్మిల గారు తన స్వార్థం కోసం రాజకీయాలు వచ్చే తప్పించి రాజకీయంగా ప్రజల సేవ చేసే వ్యక్తిత్వం కాదు.
Last but not least Pawan Kalyan గారు.
పవన్ కళ్యాణ్ గారు మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తి, మంచి సినిమా యాక్టర్, రాజకీయంగా ఇతరుల చేత ఒక పావుగా వాడుకోబడుతున్నట్టు వ్యక్తి, కానీ వెరీ జెంటిల్మెన్, చాలా మంచి వ్యక్తి,
సో ఆయన మీద ఆ ఒక్క విషయం మినహాయిస్తే మనసులో ఇంకా ఆయన మీద మంచి
చాలా మంచి చాలా మంచి వ్యక్తి. అతను అది తప్పించేస్తే ఇంకా బ్రహ్మాండంగా ఆయన సొంతంగా గెలిచే సత్తా ఉన్న వ్యక్తి.
సార్, Zia Ur Rahman గారు అంటే ముందుగా ఏదన్నా ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు కానీ, లేదంటే కుటుంబం స్థిరంగా లేకపోయినా కూడా ఇంట్లో ఏమైనా సమస్యలు వచ్చినా కూడా మీ గడపే దొక్కుతారు. మీరు ఎముక లేకుండా చేతికి చేస్తూనే ఉన్నారు దానాలు. మీ ఇంటి దగ్గరే ఒక పెద్ద మసీదు, చాలా పెద్ద, చాలా అద్భుతంగా ఉంటుంది, అది మీరే కట్టించారు.
నేను కట్టలేదు, మా తమ్ముడు కట్టించారు, ఇంకా కొందరు చందాలు కూడా వచ్చినాయి, కొన్ని వచ్చినాయి.
చందాలు కూడా
అంటే నేను ఇది టోటల్గా డిక్లేర్ చేయకూడదు కాబట్టి నేను చెప్పలేను.
ఓకే.
నా నేను కట్టించిన దగ్గర ఉండి నేను మొత్తం అంటే గ్రౌండ్ కింద పునాది దగ్గర నుంచి పై వరకు నేను దగ్గర ఉండి కట్టించాను. నీళ్ళు కూడా నేనే పోసాను. అలాగని కేవలం మసీదు కాదు, కొన్ని గుళ్ళు కూడా నేను దానం చేశాను, చర్చిలు కూడా దానం చేశాను.
సో ఇదంతా సర్క్యులేషన్ లేక, దీని మీద ఎటువంటి ఇది అడ్వర్టైజ్మెంట్ లాంటి లేక ఇట్లాంటి మీరు చేసిన బయటికి రాలేదు. ఇంకా ఏం చేశారు సార్?
యాక్చువల్ నేను కోవిడ్ టైంలో తిరిగినప్పుడు కొన్ని వీడియోలు పెట్టాను, కావాలంటే నేను ఫొటోస్ దిగి వీడియోలు పెట్టాను. అంటే ఆ రోజు పెట్టడానికి కారణం ఒకటి, నా దాంట్లో అందులో నా స్వార్థం లేదు,
అసలు కాదు, ఎప్పుడు మీ చేతి నుంచి సాయం జరిగినా అది ఎవరికి తెలిసేది కాదు.
తెలిసేది కాదు. కానీ కోవిడ్ టైంలో నేను చేసుకోవాల్సింది, నేను ఎక్కువ నేనే వీడియో తీపిచ్చి పబ్లిక్గా పెట్టాను, సోషల్ మీడియాలో పెట్టాను. ఎందుకంటే కోవిడ్లో జనానికి అవసరం ఉంది, సేవ చేసే వాళ్ళు ముందుకు ముందుకు సేవ చేయాల్సిన అవసరం ఉంది. నేను డే వన్ నుంచి కలెక్టర్ ఆఫీస్కి వచ్చి పాసులు తీసుకున్నాను. నాలుగు పాసులు తీసుకుని, రెండు నా మా ఇంట్లో రెండు కార్లు ఉండే, రెండు ఆటోలు పాసులు పెట్టుకొని మా మా టీంకి ఒక పది మంది పాసులు తీసుకొని డే వన్ స్టార్ట్ చేస్తాం. బియ్యం పంచడం కానివ్వండి, పప్పులు కానివ్వండి, ధాన్యాలు కానివ్వండి, అలాగే వాటర్ కానివ్వండి, బ్రెడ్ కానివ్వండి, స్టార్ట్ స్టార్ట్ చేస్తాను. First ten fifteen days, twenty days, twenty five days దాకా ఏ ఒక్క రాజకీయ నాయకుడు రోడ్డు మీద కనిపించే దాఖలా లేవు.
భయం కరోనా
ఏ ఒక్కడు కూడా ఏ ఒక్కడు కూడా నేను పేరు చెప్పను, ఏ ఒక్క రాజకీయ చూపించి చెప్పండి, ఛాలెంజ్ చేస్తాను. ఏ ఒక్క రాజకీయ నాయకుడు ఎవరైతే వాళ్ళు హోటల్ దగ్గర వాట వేసుకొని ఫోటోలు దిగి కింద కూర్చొని వాళ్ళతో పాటు భోజనం చేసేవాళ్ళు, ఏ ఒక్కడు కూడా బయటకు వచ్చి వాళ్ళకి సేవ చేసింది లేదు
సార్. ఆ టైంలో పక్కన సొంత మనిషిని నమ్మే పరిస్థితి లేదు.
లేదు.
మీకు వచ్చింది సార్ అటాక్ అయిందా
మా ఇంట్లో అందరికి వచ్చింది, ఫస్ట్ ఇయర్లో వచ్చింది, తెలీదు, వచ్చింది పోయింది.
ఫస్ట్ వేవ్ లోనే
తర్వాత మన బ్లడ్ టెస్ట్ చేస్తే తెలిసింది వచ్చి వెళ్ళిపోయింది చెప్పి. అంటే ఆ దేవుడు ప్రసాదించిన మహిమది.
సార్? భయపడలేదా అప్పుడు?
ఎవరు భయపడలేదు. మా ఇంట్లో ఫ్యామిలీ మొత్తం పంపించేవాళ్ళు నాకు, నాకు వెళ్ళమని చెప్పాడు. ఆ టైం రంజాన్ వచ్చింది. రంజాన్ టైంలో కూడా పొద్దున్న నేను ఫజర్ నమాజ్ చేసుకుని సేరీ చేసుకుని బయటికి వెళ్ళిపోయేవాళ్ళం. సాయంత్రం మళ్ళీ ఇఫ్తార్ టైంకి ఇంటికి వచ్చేవాళ్ళం. కానీ అక్కడ చూస్తున్న సమస్యలు చూస్తుంటే సార్ కళ్ళ నీళ్ళు వచ్చాయి. వాళ్ళకి ఆ ఐదు కిలోల బియ్యం వాళ్ళకి అసలు ఎంతో ఆనందం ఇచ్చేది. ఆ బియ్యం తీసుకొని వాళ్ళు సంబరపడేవాళ్ళు, నూనె ప్యాకెట్ కానీ లేదా పప్పులు కానీ తీసుకొని. సాయంత్రం అయ్యేపాటికి అక్కడ కృష్ణామహల్ చుట్టుపక్కల నా సెంటర్ పక్కల చాలామంది పాపం వలస వలస కూలీలు ఉండేవాళ్ళు, వచ్చి ఆ హోటల్స్లో ఉన్నారు. వాళ్ళకి వంటకాలు చేసేవాళ్ళు లేరు. మా హోటల్ నుంచి బిర్యానీ వండుకొని తీసుకుని రోజు సాయంత్రం ఒక రెండు వందల మందికి బిర్యానీ పెట్టేవాళ్ళం, వాళ్ళకి ప్యాకెట్లు తీసుకుంది. అలా దాదాపు టూ మంత్స్ కంటిన్యూ చేస్తామండి. ఈ టూ మంత్స్లో ఏ ఒక్కడు కూడా రాజకీయంగా ఎదగాలనుకున్నవాడు, రాజకీయంగా పోటీ చేసినవాడు, రాజకీయంగా గెలిచిన వాళ్ళు ఎవరు ఒక్కడు బయటకు రాలేదు. చాలా బాధ అనిపించింది. అప్పుడు నా ఆలోచన వచ్చింది స్టార్టింగ్లోనే. అప్పుడు ఈ వీడియోస్ ఫొటోస్ పెట్టి సర్క్యులేట్ చేస్తాను అందరికీ, వస్తారని చెప్పి. వచ్చారు. ఎవరు వచ్చారంటే సామాన్యులు, భార్యాభర్తలు ఇద్దరు స్కూటర్ మీద ఎక్కి ముందు టిఫిన్ పెట్టుకొని కొన్ని ప్యాకెట్లు తీసుకుని వచ్చి వాళ్ళు పంచారు తప్పించి, రాజకీయంగా రాజకీయ పార్టీలు పెట్టుకొని ఏది అన్నదానాలు చేస్తారో, ఈ మళ్ళీ వినాయక చవితి కానివ్వండి, రంజాన్ పండగ కానివ్వండి, లేకుంటే గ్యార్మీ కానివ్వండి, లేకుంటే ఈ విధంగా అన్న అన్నదానాలు చేస్తారో, వీళ్ళు ఎవ్వరు పెట్టి రాలేదు. ఒక్కరు కూడా వచ్చింది. మళ్ళీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు చేశారు. మన స్వామి జ్ఞానప్రసన్న గారు, ఆయన చాలా బాగా చేస్తారు. నేను ఆయన ఇద్దరు కనపడ్డాం. ఇంకొందరు ఫ్యామిలీస్తో పాటు బైకుల్లో తిరిగి పంచుకుంటున్నారు. కానీ చాలా బాధ అనిపించింది అండి, ఇది ఇంత ఇంత నీచంగా ఉంటుందో రాజకీయం అనిపించింది. అంటే రాజకీయం అంటే ప్రజల కోసం తమ తన ప్రాణాలను అర్పించాలి తప్పించి కేవలం తన స్వార్థం కోసం వెళ్ళి ఓట్లు అడుక్కొని డబ్బులు ఇచ్చి గెలిచిన తర్వాత వాళ్ళు ఇస్తే వాళ్ళు ఎక్కడ చేస్తారని చెప్పి పంపించేయటం దారుణమైన విషయం. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. మంచి మంచిని ప్రోత్సహించండి, మంచిని చూడండి, మంచిని ఆశి ఆశించండి, మంచి చేయండి.
సార్ ఇంకా చివరిగా మీ కుటుంబ నేపథ్యం ఏంటి, ఏం చెప్తారు?
సార్ మా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా అంటే సేవ చేయాలనే సంకల్పం ఉంటుంది. ఎక్కడికి మన ఇంట్లో మా మా తమ్ముడు ఉన్నాడు, మాటలు రావు.
అతని జేబులో పదిహేను రూపాయలు ఉంటాయి. బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా అడుక్కుని కమ్మని వెళ్ళి తీసి ఇచ్చేస్తాడు. ఆ మనస్తత్వం అందరికీ. నా కూతుళ్ళు ఉన్నారు, బయటికి వెళ్ళే ముందు కొంత నాకు ఇద్దరు కూతుళ్ళు ఒక అబ్బాయి అండి.
ఎంతమంది సార్?
ఆ పిల్లలు పిల్లలు నా కోడలతో సహా బయటికి వెళ్ళే ముందు ఒక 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 కొంత కొంత అమౌంట్ తీసి డబ్బాలేసి వెళ్ళిపోతారు. అది ఎవరో పేదలు వచ్చినా కానీ వాళ్ళకి ఇచ్చేయాలి, అంటే సత్కా అంటాం. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా పేదల గురించి ఆలోచించ చేస్తారు తప్పించి ఎవరు మా బావగారు చిల్లర పడినారు, మా బావలు ఇంకా విజయవాడలో ఉన్నారు, ఎవరైనా కానీ వీళ్ళు సంపాదించిన సంపాదనలో కొంత భాగం పేదల కోసం ఖర్చు పెడుతుంటారు. ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడు, ఏదైనా తోపుడు బండి ఉందనుకోండి, బేరం అవడ్డు తీసుకోవటం ఎంత అని వెళ్ళిపోవటం. మా ఫ్యామిలీస్ కార్లలో తిరగలండి, కార్లలో ఉన్న అవసరం లేకపోతే ఆటో తిరుగుతారు, ఆటోలో కూడా మాట్లాడరు, బేరం అవడరు, ఆటోకి వెళ్ళిపోతారు, ఇచ్చేసి పంపించేస్తారు అంతే. అంటే ఈ విధంగా ఈ ఆలోచన కలిగింది మా నాన్నగారి దగ్గర నుంచి కూడా ఈ ఆలోచన ఉంది.
సార్ అమ్మా నాన్న ఎక్కడ సార్?
నాన్నగారు చనిపోయారంటే అమ్మగారు మాత్రం ఉంటారు.
అంటే ఇక్కడ
గుంటూరే, బైబర్త్ బైబర్త్ గుంటూరే. నాన్నగారు గుంటూరు.
ఏం చేసేవారు నాన్నగారు?
నాన్నగారు నా సేమ్ పాత టైర్ల వ్యాపారం అదే నేను కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడు మేము కొంచెం ఎక్స్పోర్ట్ బిజినెస్లో వచ్చాం. అయినా ఇప్పుడు మార్కెట్ బాగాలేదు, ఎవరిది ఏ ఈ నా ఒక వ్యాపారం కాదు, ఏ వ్యాపారం బాగాలేదు కాబట్టి నడుచుకుంటూ వస్తున్నా. మా తమ్ముడు, చిన్న తమ్ముడు కెనడాలో ఉంటాడు, ఒక తమ్ముడు రియల్ ఎస్టేట్ గుంటూరులో ఉంటాడు, ఒక తమ్ముడు నాతో పాటే మాటలు రావు. నలుగురు అక్క చెల్లెలు, చిల్లరపేటలో ఒకళ్ళు, విజయవాడలో ఇద్దరు, తర్వాత యుఎస్లో ఒక అమ్మాయి. నా ఇద్దరు కూతుర్లు యుఎస్లో ఉన్నారు, మా అబ్బాయి మాతో పాటు ఉన్నాడు.
సార్, మీ రాజకీయ స్వభావాన్ని కానీ లేదంటే సేవా స్వభావాన్ని కానీ పుణికిపుచ్చుకొని మీ వారసత్వంగా వచ్చే తర్వాత ఇంకెవరున్నారు మీకు?
రాజకీయంగా ఎవరు రారండి, మా అబ్బాయి కూడా రాడు. ఎందుకంటే రాజకీయంలో మంచి చూశాను, చెడు చూశాను, సేవారంగంలో ఉంటారు అందరూ.
సేవా రంగంలో.
రాజకీయంగా ఎవరు ఏం ఆశించారు, ఎవరు తీసుకోరు, ఏ పార్టీలో ఉంటారు. కాకపోతే సేవ అనేది మా ఇంటి ఒక మ్యాండేటరీ సిస్టమ్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సేవ కార్యక్రమం చేసుకుంటూ పోతే కనపడి కనపడకపోయినా పర్లేదు, సేవ చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఒకళ్ళకి సహాయం చేయాలనేది మా ఉద్దేశం. నలుగురిని భోజనం పెట్టాలా, దాంట్లో దాంట్లో ఉన్న సంతృప్తి దేంట్లో లేదు. నలుగురు సహాయపడాలా, అందరూ బాగుండాలా, అందరూ అందులో మేము ఉండాలా, అదే మా సిద్ధాంతం అండి.
Thank you sir.
Thank you so much అండి.
సో చూశారు కదా షేక్ Zia Ur Rahman గారి మనోగతం, రాజకీయ మరియు వ్యక్తిగత మనోగతం. మరో ముఖ్య అతిథితో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.